క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు బాగుండాలని కోరుకొనుచు శుభప్రదమైనటువంటి నిజమైన క్రిస్మస్, ఆత్మీయ క్రిస్మస్ అనుభవంలోనికి ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా నడిపించాలని కోరుకుంటూ మరి నేటి ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అవును ప్రియులారా, దేవుడు మనకు సమాధానాన్ని కలుగజేసే దేవుడుగా ఉన్నాడు. ఈ మాటలు మరి సుమెయోను అనే ప్రవక్త యెరూషలేము దేవాలయంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారిని శిశువుగా ఉన్నప్పుడు వారి తల్లి ఆయన యొక్క తల్లిదండ్రులైనటువంటి మరియా యోసేపులు తీసుకుని వచ్చినప్పుడు మరి శిశువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మరి సుము సుమియోన్ అనే ప్రవక్త తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతిస్తూ ఈ మాటలు పలుకుతున్నట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలునకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కళ్ళారా చూస్తున్నానని యేసుక్రీస్తు ప్రభు గురించి సాక్ష్యము పలుకుతున్నాడు ప్రియులారా. కాబట్టి మరి దేవుడు మరి ఆ విధమైనటువంటి గొప్ప రక్షణను మానవాళి పట్ల, ఇశ్రాయేల్ ప్రజల పట్ల మాత్రమే కాకుండా మానవాళి పట్ల గొప్ప రక్షణను కనపరిచి ఉన్నారు. సకల ప్రజల ఎదుట సిద్ధపరిచినటువంటి రక్షణను, నీ రక్షణను నేను కళ్ళారా చూస్తున్నానని సుమెయోను ప్రవక్త పలుకుతున్నారు ప్రియులారా. కాబట్టి నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. కాబట్టి ఆయన సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు, సమాధానకర్త అయినటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకు బలియాగంగా మార్చబడటానికి ఈ లోకంలో మరి పరిశుద్ధుడుగా జన్మించినటువంటి దేవుడు, లోకరక్షకుడుగా జన్మించినటువంటి దేవుడు. ఈ యొక్క లోకరక్షకుడుగా జన్మించినటువంటి దేవుని యొక్క పుట్టుక దినాన్ని ప్రపంచమంతటా కూడా ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా మరి దాదాపుగా మరి సెలబ్రేట్ చేయబడుతూ ఉంది ప్రియులరా. కాబట్టి మనం అందరం కూడా ఆయన పుట్టుక దినాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన నామనందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డలుగా మార్చబడిన వారు ఉన్నట్లయితే ఆయన నామం నామమునందు విశ్వాసం ఉంచి ఆయన యందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకున్నట్లయితే నీవు రక్షణ పొందుతావు అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి నేను పాపం చేయలేదని చెప్పుకున్నట్లయితే నిన్ను నువ్వే మోసం చేసుకుంటావు. కాబట్టి రక్షకుడైనటువంటి యేసునామనందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ పొంది నీతిమంతుడుగా మార్చబడి దేవుని కొరకు సాక్ష్యం ఇచ్చి ఆత్మను పొందుకొని దేవుని కృపలో ఎదుగుతూ నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందాన్ని, నిజమైనటువంటి నూతన సంవత్సర అనుభవంలోనికి రావాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, సుమెయోను ప్రవక్త ద్వారానైనా మరి మీరు ప్రవచించినటువంటి మాట కొరకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటాం. యేసుక్రీస్తు ప్రభు శిశువుగా ఉన్నప్పుడు యెరూషలేము దేవాలయంలోకి తీసుకురాబడినప్పుడు సుమెయోను ప్రవక్త ద్వారా మరి పలకబడినటువంటి మాటలను మేము చదువుకున్నాం ప్రభా. మరి నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చున్నావని మరి సుమెయోను ప్రవక్త పలికాడు. సమాధానం కర్తవైనటువంటి దేవుడవు, సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు, కృప చూపించే దేవుడు, బలపరిచే దేవుడు. నేను ఎవరెవరికైతే ఈ యొక్క తండ్రి సమయంలో సమాధానం లేదో వారందరికీ సమాధానం అనుగ్రహించండి, కృప చూపించి కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరుచుకుందరని ప్రార్థన చేస్తున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభావ. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వారు తండ్రి మరి సమాధానంతో ఉంటారని నేను నీ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అందునిమిత్తమై స్తోత్రాలు వందనాలు. నేను మరి తండ్రి మీకు ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానం, మనుషుల అండ ఆశ్రయం లేకపోయినా కూడా తండ్రి మరి సమాధానం ఉంటుందని నేను నీ యొక్క మాటలు సెలవిస్తున్నాయి తండ్రి. నేను నీవు మాకున్నావు, నైనా మాకెవరు లేకపోయినా నీవు మాకున్నావు. అందుకే నిన్నే స్తుతిస్తున్నాం, కొనియాడుతున్నాం, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ ఎవరెవరైతే తండ్రి బాధతో, వేదనతో, శోధనతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో ఉంటూ క్రిస్మస్ జరుపుతున్నారు వారందరినీ కూడా దీవించి బహుగా ఆశీర్వదించి వారి కన్నీటి ప్రతి బాష్పబిందువు తుడిచివేయుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని క్రిస్మస్ శుభాలతో నింపి నడిపించి బలపరిచి భద్రపరిచి మీ కొరకు సాక్షి బిడ్డలుగా నిలుపుకోబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. We wish you a happy Christmas to all of you and your family members. God bless you all abundantly.